Welcome to i5 network. 2019-20 సీజన్ టాప్ 5 మల్టీస్టారర్స్ ఏవి? ఈ ప్రశ్నకు సమాధానం ఇదే. 2019లో తెరకెక్కుతూ రిలీజ్లకు తేదీల్ని ఫిక్స్ చేసుకున్న ఓ నాలుగు మల్టీస్టారర్ల వివరాలు పరిశీలిస్తే వందేళ్ల భారతదేశ చరిత్రలో అసాధారణ బడ్జెట్లతో తెరకెక్కుతున్న క్రేజీ సినిమాలు ఇవేనని అర్థమవుతోంది. ఆ నాలుగు భారీ మల్టీస్టారర్లు ఏవి అంటే RRR, Kalank, Brahmastra, Marakkar చిత్రాల గురించి క్రిటిక్స్ ప్రముఖంగా ప్రస్తావిస్తున్నారు. ఎస్ఎస్ రాజమౌళి RRR release తేదీని ప్రకటించి అసలు సిసలైన వార్కి తెరలేపారు. 2020 జూలై 30న RRR చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నామని ప్రకటించగానే ఇతర మల్టీస్టారర్ల గురించి ఆసక్తికర చర్చ మొదలైంది. RRR చిత్రాన్ని దాదాపు 350 నుండి 400 కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నామని డివివి ఎంటర్టైన్మెంట్స్ అధినేత డివివి దానయ్య ప్రకటించారు. అంటే ఇండియాలో ఇప్పటి వరకు 2.0 తర్వాత మళ్లీ అంత పెద్ద బడ్జెట్తో తెరకెక్కిస్తున్న సినిమాగా RRR గురించే మాట్లాడుకుంటున్నారంతా. ఇండియా టాప్ బడ్జెట్ మల్టీస్టారర్ గా ఈ సినిమా పేరు మార్మోగిపోతోంది. చరణ్, తారక్, ఆలియా, అజయ్ దేవ్గన్ వంటి భారీ తారాగణంతో RRR వేడెక్కిస్తోంది. ఇక RRR చిత్రానికి ధీటుగా భారీ బడ్జెట్లతో రూపొందుతున్న చిత్రాలుగా సైరా నరసింహారెడ్డి, సాహో, kalank, బ్రహ్మాస్త్ర, మరక్కర్ చిత్రాల పేర్లు మార్మోగిపోతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడిగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో RRR star Ram Charan నటిస్తున్న సైరా నరసింహారెడ్డి దాదాపు 250 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతోందన్న సమాచారం ఉంది. హిస్టారికల్ నేపథ్యంలో వీరుని కథాంశంతో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఆగస్ట్ లేదా అక్టోబర్లో రిలీజ్ కానుందని తెలుస్తుంది. అలాగే డార్లింగ్ ప్రభాస్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో యూవీ క్రియేషన్స్ నిర్మిస్తున్న సాహో చిత్రం దాదాపు 225 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, మేకింగ్ వీడియోలో అంతర్జాలంలో జెట్ స్పీడ్తో దూసుకుపోయాయి. ఇండియాస్ మోస్ట్ అవైటెడ్ మూవీస్ జాబితాలో సైరా, సాహో చిత్రాలు నిలిచాయి. అమితాబ్ బచ్చన్, రణబీర్ కపూర్, ఆలియా భట్, నాగార్జున వంటి భారీ తారాగణంతో ధర్మ ప్రొడక్షన్స్, ఫ్యాక్స్టార్ స్టూడియో సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్న బ్రహ్మాస్త్ర చిత్రానికి దాదాపు 150 కోట్ల బడ్జెట్ ని కేటాయించారు. కరణ్ జోహార్ నేతృత్వంలోని మరో భారీ ఫిక్షన్ చిత్రం బ్రహ్మాస్త్రలోనూ ఆలియా కథానాయికగా నటిస్తుంది. బ్రహ్మాస్త్ర 2020 డిసెంబర్ 20న రిలీజ్ అవుతోంది. కరణ్ జోహార్ ఇన్వాల్వ్మెంట్ తోనే ఆయన్నే నిర్మాతగా మరో భారీ మల్టీస్టారర్ kalank తెరకెక్కుతోంది. సంజయ్ దత్, మాధురి దీక్షిత్, సోనాక్షి సిన్హా, ఆలియా భట్, వరుణ్ ధావన్, ఆదిత్య రాయ్ కపూర్ తారాగణంగా అభిషేక్ వర్మన్ దర్శకత్వంలో Dharma productions, Fox Star studios, Nadiadwala Grandson entertainment సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం ఇది. దాదాపు 80 నుండి 100 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ చిత్రం ఏప్రిల్ 17న రిలీజ్ అవుతుంది. మోహన్ లాల్, నాగార్జున, సునీల్ శెట్టి, అర్జున్ సర్జా, సిద్దికి, ప్రభుదేవ, సుదీప్ వంటి భారీ స్టార్ల కాంబినేషన్లో ప్రియదర్శన్ తెరకెక్కిస్తున్న మల్టీస్టారర్ మరక్కర్ చిత్రానికి దాదాపు 100 కోట్ల బడ్జెట్ ని కేటాయించారని తెలుస్తోంది.
Aashirvad Cinemas, Moon Shot Entertainments, Confident Group సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ చిత్రం 2020లో రిలీజ్ కానుంది. ఈ 5-6 మల్టీస్టార్ల రికార్డుల గురించి ట్రేడ్ సహా జనంలో ఆసక్తికర డిబేట్ రన్ అవ్వడం ఖాయం.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.